కొబ్బరి వల్ల మీకు ఉపయోగాలు చెప్తాను వినండి. ఈ ఉపయోగాలు తెలిస్తే మీరు కొబ్బరి అనేది తినకుండా ఉండరనమాట. ఈ కొబ్బరి తినడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. తర్వాత యాసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం ఇలాంటివన్నీ మనకు తగ్గుతుంది అనమాట. కడుపులోని నొప్పి, పుల్లటి తేన్పులు కూడా ఈ కొబ్బరి తినడం వల్ల మనకు తగ్గిస్తుంది. పలు రకాల క్యాన్సర్లు కూడా ఈ కొబ్బరి తగ్గిస్తుంది అనమాట. కొబ్బరిలోని పీచు పదార్థం ఉంటుంది ఎక్కువ. ఈ పీచు పదార్థం వల్ల మలబద్ధకం అనేది మనకి రాకుండా చేస్తుంది. తర్వాత మనకి బాడీలోని కొలెస్ట్రాల్ తగ్గించి పక్షవాతం రాకుండా కూడా చేస్తుంది. చర్మ సౌందర్యాన్ని కూడా కాపాడుతుంది. ఇది తినడం వల్ల మనకి బ్లడ్ కౌంట్ కూడా పెరుగుతుంది. తర్వాత బాడీలో బ్యాక్టీరియా, ఫంగల్స్ అలాంటివన్నీ నివారిస్తుంది అనమాట కొబ్బరి తినడం వల్ల. తల కూడా మనకి ఒత్తుగా పెరుగుతుంది. చర్మం కూడా యవ్వనంగా ఉంటుంది. ఇన్ తర్వాత మూత్రపిండాల్లోని రాళ్ళు కూడా కరిగిస్తుంది అనమాట ఈ కొబ్బరి. ఈ కొబ్బరి తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం సన్నంగా బలహీనంగా ఉన్నవారు కూడా కొబ్బరి తినచ్చు. షుగర్ ఉన్నవారు కూడా కొబ్బరి తినచ్చు అనమాట. ఇన్ని ప్రయోజనాలు ఉన్న కొబ్బరిని వీలైనంత వరకు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు తింటూ ఉండండి. తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము.